తాళ్లపూడి మండలం బల్లిపాడు గ్రామంలో షిరిడి సాయికి తయారవుతున్న నూతన గృహం. మరొకసారి దగ్గరికి లోనికి వెళ్ళి చూసొద్దాం. హాల్లోకి వెళదాం. ఓ glass doors, glass windows, glass windows. ఇందాక ఒంటి చేత్తో ఎగరేసావు కదా. మనం కూడా ఒకసారి పైకి వెళదాం. బల్లిపాడు శివాలయం కనిపిస్తుంది ఇక్కడికి. షిరిడి సాయిబాబా వారికి
హరే కృష్ణ హరే సాయిరామ్.
సింహాసనం తయారు చేస్తున్నారు చూడండి. ఇక్కడ కూడా గ్లాస్ డోర్స్ వస్తాయన్నమాట. శ్రీ షిరిడి సాయికి పీఠం లేకపోతే సింహాసనం, ఆసనం ఏదైనా అనండి, వారికి ఇక్కడ తయారు చేస్తున్నారు. పైన గ్లాస్ డోర్స్ బిగించారు. ఇవన్నీ గ్లాసులు బిగిస్తారట. మనం బయటికి వెళ్ళి పైకి వెళదాం. ఇంకాను ఫిబ్రవరి 7వ తారీఖున గృహప్రవేశం, అందుకే ఈ హడావడి. ఫిబ్రవరి 7వ తారీఖున సాయిబాబా వారి గృహప్రవేశం, అందుకే ఈ హడావడి. సాయిబాబా వారి గృహము అంటున్నాను. సర్వసాధారణంగా దేవుళ్ళకి బాబాలకి కట్టేటప్పుడు గుడి అంటారు. ఆ గుడి శిఖరం ఇది. గుడి శిఖరము. రంగుల వాసన గట్టిగా వస్తుంది. <laughs> తాళ్లపూడి మండలం బల్లిపాడు గ్రామంలో షిరిడి సాయికి తయారవుతున్న మందిరము. 5, 6, 7 కార్యక్రమాల్లో 5, 6, 7 తారీఖులు కార్యక్రమాలున్న 7వ తారీఖున గృహప్రవేశం. ఎల్లరికూ ఆహ్వానం. 7వ తారీఖున ఉదయం నుంచి సాయంత్రం వరకు కార్యక్రమాలు ఉన్నాయి. మధ్యాహ్నం అన్నదానం ఉంది. అన్న సంతర్పణ లేకపోతే అన్న వితరణ అంటారు. దయవుంచి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. దీనిని మనం పైనుంచి చూసాం, అవునా? ఒకసారి ఇలా చూద్దాం. రౌండ్ వేద్దాం, కానీ రౌండ్ తిరగటం కుదరకపోవచ్చు, కుదరవచ్చు నా, ఎందుకంటే దీన్ని అక్కడితో ఆపారు. సంతోషం.